Hi friends, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన పిల్లలకి స్కూల్ నుంచి రాగానే మనకి స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. మనం అన్హెల్దీగా బయట వాళ్ళు ఏది అడిగినా కొనిచ్చేస్తుంటాము. అలా కాకుండా మనం హెల్తీగా ఇంట్లోనే గోధుమ పిండితో బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిల్లలు అన్హెల్దీగా బయట ఏదో ఒకటి తినడం కంటే మనం ఇంట్లో మనం చేసిన హెల్దీ ఫుడ్ని తింటే చాలా వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈరోజు అయితే మనం గోధుమ పిండి బిస్కెట్స్ని చేస్తున్నాము. ముందుగా అయితే 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ సాల్ట్ ఆయిల్ మొత్తం అంతా కూడా పిండికి కలిసేలా కలుపుకోవాలి. పిండిని పట్టుకుంటే మనం ముద్దలా అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత అందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని చపాతీ పిండి ముద్దలా చేసుకోవాలి. మంచిగా మొత్తం అంతా కలుపుకొని ఆ చపాతీ ముద్దని ఒక 10 to 15 minutes వరకు పక్కన పెట్టేస్తే మంచిగా నానుతుంది. ఇప్పుడు దానిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అందులో ఒకటి తీసుకొని దాన్ని మనం చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే మనం చపాతీని ఎలా మొత్తం రౌండ్గా చేసుకొని ఇప్పుడు మనం దాన్ని ఒక చాకు తీసుకొని చాకుతో మొత్తం ఒక లైన్స్లా కట్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇది మన చాయిస్, ఏదైనా సరే రౌండ్ కావాలంటే రౌండ్గా, అలాగే డైమండ్ షేప్, ఇంకా మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలానే ఇంకొక పార్ట్ ఉంది కదా, మొత్తం చపాతీ ఇలా చేసుకొని దాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా చిన్న చిన్న డైమండ్ పీసెస్గా కట్ చేసుకున్నాను నేనైతే. మీరైతే మీకు నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. కొంతమంది రౌండ్ అలా కట్ చేసుకుంటారు కదా, అలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ అయితే హీట్ అవ్వనివ్వాలి. ఇలా మనకి ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత అందులో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మొత్తం అందులో వేసుకొని మిగతా ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం మిగతా వాటిని కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా, మొత్తం అంతా కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లోటు మరి హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకు అని అంటే మనకి లోపల అంతా ఉడకకుండా పైన వాటికే మనకి తొందరగా ఉడికి కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో మనం అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా ఫ్రై చేసుకోవచ్చు. అంతే అండి, ఈజీగా పిల్లలకి హెల్తీగా మనం ఇంట్లోనే గోధుమ పిండి బిస్కెట్స్ని అయితే తయారు చేసుకోవచ్చు.
చాలా బాగుంటాయి. ఇంట్లోనే పిల్లలు స్కూల్ నుంచి రాగానే హెల్దీ ఐటమ్ అయితే మనం చేసి పెట్టొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చినట్టయితే ఈ వీడియో సేమ్ ఇలానే ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి.